కుష్టు రోగం vs పాప రోగం. కుష్టు రోగి తగిలినది ఏదైనా, అది తోలే కానీ పేక నార ఏదైనా కానీ కాల్చివేయాలి. అలానే పాపాన్ని ప్రేరేపించే, శోధించే అవయవాలను తీసివేయాలి అన్నంతగా మనం హెచ్చరించబడ్డాం. అంత భయంకరమైనది పాపం. అయితే ప్రభువైన యేసు రక్తము ప్రతి పాపాన్ని కడిగివేయగలదు. మీరు ఎక్కడనైనా చూడండి మతపరమైన వ్యవహారాలను. ఏం గమనించారు? నదీ నదాలలో మునగడం ద్వారానో, కోళ్ళు, గొర్రె మేకలు లేక ఎడ్ల రక్తము ద్వారానో పాపాలు పోతాయి అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు వీటన్నిటికంటే శ్రేష్టమైన పవిత్రమైన ప్రభు అయిన యేసు రక్తము ద్వారా మరింతగా పాపాలు కడగబడతాయిగా. ప్రభువైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. If we confess our sins, He is faithful and just to forgive us our sins and to cleanse us from all unrighteousness. మరి ఇంకెందుకు ఆలస్యము? కోడి ఖర్చు లేదు, గొర్రె మేకల ఖర్చు లేదు, ఎడ్ల ఖర్చు లేదు, ఎక్కడికో వెళ్ళి మునగాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ఉన్న చోటనే ఒప్పుకుంటే క్షమించబడతాం. ఇంకెందుకు ఆలస్యం? ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఆలోచించండి.